గత 2 నెలల క్రితం మన కాంగ్రెస్ పార్టీ యువకులను ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో యూత్ కాంగ్రెస్ ఎలక్షన్స్కి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా సరే యువకులకు అతి ముఖ్యంగా ప్రాధాన్యత ఇస్తుంది. కాబట్టి అందులో భాగంగానే ప్రతి ఒక్క యువకునికి కూడా సమాన అవకాశం కల్పించాలన్న ఉద్దేశంతో వేరే పార్టీలాగా నామినేటెడ్ డైరెక్ట్ ఎవరికి పలుకుబడి ఉంటే వాళ్ళకి నామినేటెడ్ ఇచ్చే విధంగా కాకుండా మన కాంగ్రెస్ పార్టీ ఎవరైతే గ్రౌండ్ లెవెల్లో ఉండి కష్టపడతారో వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. చిన్న ఇప్పటి నుంచే తొలి స్థాయి నుంచే వాళ్ళకి ఎలక్షన్ అంటే ఎట్లా ఉంటుంది ఏంది అని వాళ్ళకు తెలవాలన్న ఉద్దేశంతో మన యూత్ కాంగ్రెస్ ఎలక్షన్లు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే మన నారాయణఖేడ్ సంగారెడ్డి జిల్లా, మన నారాయణఖేడ్ అసెంబ్లీ, అదేవిధంగా అసెంబ్లీలోని అన్ని మండలాలకు మన యువకులు ఉత్సాహవంతులు అందరూ కూడా పోటీ చేయడం జరిగింది. ఈ ఎలక్షన్లో పార్టీ పిలుపునిచ్చిన ప్రతి కార్యక్రమంలో కూడా అందరూ చురుకుగా పాల్గొంటారని, అదేవిధంగా గత నెల రోజులుగా ఈ ఎలక్షన్ ఉన్న నెల రోజులుగా అందరూ కూడా చాలా కష్టపడి మెంబర్షిప్లు చేయించడం జరిగింది. నిన్న వాళ్ళ మెంబర్షిప్ల రిజల్ట్స్ వచ్చి అందరు మండల అధ్యక్షులు కానీ, అసెంబ్లీ అధ్యక్షులు, జిల్లా అధ్యక్షుల గారికి నా యొక్క అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వీళ్ళందరూ కూడా పార్టీని సమన్వయపరచుతూ, ఇది మన ఇంటర్నల్ ఎలక్షన్, మన ఇదేదో బయట ఎలక్షన్ కాదు, ఇంటర్నల్ ఎలక్షన్ కాబట్టి గెలిచినా ఓడినా అందరు మన పార్టీ వ్యక్తులే. అందరినీ కలుపుకొని రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లలో, అదేవిధంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తారని, అదేవిధంగా రాబోయే తరానికి కొత్త నాయకులను, కొత్త క్యాడర్ను తయారు చేస్తారని నేను ఇప్పుడు కొలువుదీరిన మండల అధ్యక్షుల మీద కానీ, ఉపాధ్యక్షుల మీద కానీ, అసెంబ్లీ ప్యానల్ మీద, అసెంబ్లీ అధ్యక్షుల మీద సంపూర్ణ విశ్వాసం వ్యక్తం చేస్తూ వాళ్ళు అందరినీ కలుపుకొని తీసుకుపోయి మన పార్టీని బలోపేతం చేసి కొత్త కార్యకర్తలను కానీ కొత్త లీడర్లను తయారు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి వాళ్లకు ఈ విజయం దృష్ట్యా మరొకసారి నా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు.
ముందుగా నమస్కారం. గత 2 నెలలుగా కొనసాగుతున్నటువంటి యూత్ కాంగ్రెస్ ఎలక్షన్స్లో నెల రోజుల పాటు ఎలక్షన్స్ ఆన్లైన్ ద్వారా వేయించుకోవడం జరిగింది. అదేవిధంగా స్క్రూట్నీ కానీ రిజెక్టెడ్ కానీ అట్లా అని చెప్పేసి ఒక 1 మంత్ పట్టింది. నిన్న వెలువడ్డటువంటి యూత్ కాంగ్రెస్ రిజల్ట్లో మన ఈరోజు మనం కంగ్టి మండల్ రావడం జరిగింది. కంగ్టి మండల్కి సంబంధించిన ప్రెసిడెంట్గా కాలే రాజ్ కుమార్ గారు గెలవడం జరిగింది. అదేవిధంగా నారాయణఖేడ్ అసెంబ్లీ ప్రెసిడెంట్గా నా పేరు సంగారెడ్డి సిద్ధారెడ్డి, నేను గెలవడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్లో ఉన్న ప్రతి ఒక్క యువకుడు ఇందులో పార్టిసిపేట్ చేసిన పార్టిసిపేట్ చేసిన ప్రతి ప్రెసిడెంట్లకు కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ మండల ప్రెసిడెంట్ సపోర్ట్ చేసి, మరి అదేవిధంగా యువకులు సపోర్ట్ చేసి, మళ్ళీ మండలాల నాయకులు సపోర్ట్ చేసి, వాళ్ళందరి సపోర్ట్స్ తోటి కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్గా గెలిపించినందుకు వాళ్ళకి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసేది ఏంటంటే కొత్త నాయకత్వాన్ని వెలికి తీయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఇట్లా ఏ పార్టీలో కూడా ఇటువంటి ఎలక్షన్స్ ద్వారా ఆ లీడర్స్ని ఎన్నుకోవడం జరగదు. కానీ ఒక కాంగ్రెస్లోనే రాహుల్ గాంధీ ఆలోచన విధానమే ఒక యువకులను ముందుకు తీసుకురావాలన్న ఒక ఉద్దేశంతో ఆన్లైన్ ఓటింగ్ సిస్టమ్ ద్వారా యూత్ కాంగ్రెస్ ఎలక్షన్స్ నిర్వహించి అందులో యాక్టివ్గా కష్టపడే కార్యకర్త ఎవరైతుండ్రో ఇంటింటి తిరిగి లైవ్గా ఓటేపించుకోవాలి. అట్లా కష్టపడే కార్యకర్తనే ఈరోజు లీడర్గా ఎదగాలి. ఇందులో పలుకుబడి డబ్బున్నోళ్ళు అనే ఉద్దేశం లేకుండా ఉండాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఒక యంగ్ స్టార్స్ని తయారు చేయాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఇట్లా ఈ విధంగా ఎలక్షన్స్ చేయడం జరుగుతుంది. ఇందులో ఉన్నోళ్ళు కూడా మళ్ళీ వేరే పార్టీస్ నుంచి ఉన్నవాళ్ళు కాదు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఉంటారు. కాబట్టి ఇంకా ఎలక్షన్స్ అయిపోయినాయి, రిజల్ట్ కూడా వచ్చినాయి, ఇక గెలిచిర్రు, ఓడినోళ్ళు బాధపడకుండా వాళ్ళకు కూడా సమ్ పోస్టులు వచ్చినాయి. మన ఓట్లు ఏ విధంగా వచ్చినాయో ఆ ఓటు ద్వారా వాళ్ళకు కూడా పోస్టులు వచ్చినాయి. కాబట్టి గెలుపు ఓటమి సహజంగా భావించి మనం అందరం కూడా కాంగ్రెస్ కార్యకర్తలమే కాబట్టి అందరూ ఒక్కటిగా చేరి ఈ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి నా వంతు కృషి చేస్తా. మరి అదేవిధంగా మండల ప్రెసిడెంట్లు కూడా సహకారం చేస్తే రాబోయే ఎలక్షన్స్లో ఒక యంగ్ జనరేషన్ అనేది మన నారాయణఖేడ్ నుంచి చూపిద్దామనే లక్ష్యంతో ముందుకు పనిచేస్తానని కోరుకుంటున్నాను. మన ఎంపీ సురేష్ షెట్కర్ సార్ గారు, మరి అదేవిధంగా ఎమ్మెల్యే డాక్టర్ పట్లోల సంజీవ్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు నేను కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్గా గెలవడం జరిగింది. వారికి రుణపడి మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ నెలపాటు మాదొక టీంగా ఏర్పడి ఈ టీంని ముందుండి నడిపించినటువంటి మన దీపక్ అన్నకు ప్రత్యేకంగా మా టీం అందరి తరఫున కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు 2 నెలల క్రితం జరిగిన ఆన్లైన్ ఓటింగ్లో ద్వారా జరిగిన యూత్ కాంగ్రెస్ ఎన్నికల పోటీలో విజయం పొందినటువంటి మా సంగారెడ్డి సిద్ధారెడ్డి గారు తాలూకా ప్రెసిడెంట్గా కంటి మండల అధ్యక్షుడిగా గెలిచినటువంటి కాళీరాజు గారు, వీళ్ళిద్దరికీ ముందుగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ ఎలక్షన్ చాలా పారదర్శకంగా కరెక్ట్గా జరగడం జరిగింది కాబట్టి కింది స్థాయిలో ఉన్న ఒక కార్యకర్తను లీడర్ను తయారు చేసే ఉద్దేశంతో ఇలాంటి ఎలక్షన్ పెట్టింది కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తున్నాను. చాలా ఏ పార్టీలో లేని విధానము కొత్తగా కాంగ్రెస్ పార్టీ మొదలుపెట్టి ఇట్లాంటి గతంలో కూడా చేసిర్రు, కానీ గతంలో కంటే కూడా చాలా బాగా, చాలా స్ట్రిక్ట్గా, పారదర్శకంగా, పగడబందీగా జరిగిన ఎలక్షన్ కాబట్టి చాలా గర్వంగా ఉంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ thank you.
ముందుగా ఇక్కడ ఇంత మంచి ప్రోగ్రాం అరేంజ్ చేసిన కంగ్టి మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు కాళేరాజు గారికి ప్రత్యేకత ధన్యవాదాలు. ఈ యొక్క యూత్ కాంగ్రెస్ చాలా రసవత్తంగా జరిగినాయి. యూత్లో కొత్త ధనంని తీసుకొచ్చారు మన రాహుల్ గాంధీ, అదేవిధంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మా ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి గారికి, అదేవిధంగా పట్లోల చంద్రశేఖర్ రెడ్డి గారికి మరియు మన ఎంపీ సురేష్ షెట్కర్ కుమార్ గారికి ప్రత్యేకత ధన్యవాదాలు. యూత్కి ఏది వచ్చినా కొత్తదనం, పార్టీలో కష్టపడ్డ వారికి ప్రాధాన్యత ఇచ్చేది ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎవరు కూడా ఓడిపోయిన వాళ్ళు కూడా ఎలాంటి మనస్తత్వం లేకుండా మంచిగా ముందుకొచ్చి పార్టీ కోసం, యూత్ కోసం కొట్లాడదామని మేము భావిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన కంగ్టి గ్రామస్తులకు నమస్కారం.